మా నన్సఖ్ మిన్ ఆయతిన్ ఔ నున్సిహా నఅతి బిఖైరిన్ మిన్హా ఔ మిస్లిహా అలం తఅలం అన్నల్లాహ అలా కుల్లి షైఇన్ ఖదీర్. మేము ఖుర్ఆన్ గ్రంథంలో ఏదన్నా వాక్యం ఉంచినా లేదా దానిని చెరిపివేసినా మా అనుమతితోనే జరుగుతుంది. ఇది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తన ఇష్ట ప్రకారం చేస్తున్నాడు. అల్లాహ్ ప్రతి చిన్న విషయం కూడా చేయగలిగినవాడు, ప్రతి దాని మీద అధికారం కలిగినవాడు అని ఖురాన్ గ్రంథంలో చెప్పడం జరిగింది. ఖురాన్ గ్రంథంలో మార్పు చేర్పులు చేసేటట్టయితే ఆ హక్కు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాది. అది ఎప్పుడు దాకా చేస్తాడు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మరణానికి ముందు వరకు ఏదైతే ఖురాన్లో ఉండాలని కోరుకున్నాడో అది ఉంది, ఏదైతే వద్దన్నాడో దానిని తీసేయటం జరిగింది. ఈ విధంగా ఖురాన్ గ్రంథము పరిపూర్ణమైనటువంటి గ్రంథము. ప్రవక్త గారి నోటి నుంచి ఎలాగైతే బయటికి వచ్చిందో అలా ఈరోజు మనం చదువుతున్నాము. ఏదైతే ప్రవక్త గారు వద్దు అని అన్నారో దానిని మనం పఠించటం లేదు. పైగా ఆ కాలంలో జరిగిన సంఘటనలు అన్నీ కూడా మనకు గుర్తున్నాయి. ఎలా గుర్తున్నాయంటే ఆధారాల ద్వారా. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు కథలు చెప్పుకుంటూ ఉంటారు. ఆ కథలో సగం దాకా మంచివి అయితే ఇంకొన్ని సగము కల్పితాలు కనిపిస్తూ ఉంటాయి. కానీ హదీసులు ఆ కథలు హదీసుల రూపంలో పొందుపరచడం జరిగింది. సహాబాల కాలంలో ఏం జరుగుతుంది? ఒక వ్యక్తి మసీదు లోపలికి వస్తారు. ప్రవక్త గారు, నాకు ఈరోజు ఆతిథ్యం కావాలి, ఎవరింట్లో అన్న నాకు ఆతిథ్యం కల్పించండి అని ఆ సహాబీ అడుగుతారు. ప్రవక్త గారి ఇంట్లో ఏమీ లేదు ఆ రోజున. మరి మీలో ఎవరన్నా ఈ సహాబీకి ఆతిథ్యం కల్పిస్తారా, ఆహారం పెడతారా అని అడుగుతారు. సహాబాలు మొదటిసారి ఏం మాట్లాడలేదు. మళ్ళీ అడిగేటప్పటికి ఒక సహాబీ లేచి, ప్రవక్త గారు నేనున్నాను, ఈ సహాబీని నేను నా ఇంటికి తీసుకెళ్తాను, ఇతనికి అన్నం పెడతాను అని ఆ సహాబీ అంటారు. ఆయన తన ఇంటికి తీసుకెళ్లి ఇంట్లో ఏముందని భార్యతో అడిగినప్పుడు, ఏమీ లేదు, మనం తినటానికి 2 రొట్టెలున్నాయి, అది కాకుండా ఇంకేమీ లేదు అని ఆమె సమాధానం చెబుతుంది. మరి ఇది సంఘటన. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముందు ఇలా నేను ఈ వ్యక్తికి అన్నం తినిపిస్తానని ప్రమాణం చేశాను, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి మాట ఇచ్చాను కాబట్టి ఈ రోజు ఇతనికి తినిపిద్దాము అని ఆ సహాబీ అంటారు. సరే అలాగే చేద్దామని ఆమె కూడా ఉంటుంది. పిల్లల్ని నచ్చజెప్పి జోకొట్టి ఆ పిల్లల్ని నిద్రపుచ్చుతుంది. అతను లోపలికి వచ్చిన తర్వాత తినేటప్పుడు ఆ దీపాన్ని ఆర్పేయండి అని ఆమె అంటుంది. వచ్చిన సహాబీ అలాగే చేస్తారు. వచ్చినట్టు అతిథి అన్నం పూర్తిగా తినేస్తారు. తినేసిన తర్వాత ఆయన తన ఇంటికి వెళ్ళిపోతారు. ఒకరోజు సమాప్తమైపోతుంది. ఇది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాకి ఎంతగా నచ్చింది అంటే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్లో ఆ వాక్యాన్ని అవతరింపచేశాడు. వయుసిరూన అలా అన్ఫుసిహిం వలౌ కాన బిహిం ఖసాసా. వారు తమ కంటే పొరుగు వారికి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు, ఎక్కువ ఇష్టపడతారు. అందులో వాళ్ళకి నష్టం ఉన్నా కూడా అల్లాపై ఉన్న అభిమానంతో అల్లా కోసం ఇది చేస్తారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ యొక్క వాక్యం రూపంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి చేర్చాడు.
ఈ విధంగా ఒక కథ ఉంది అంటే ఆ కథ సందర్భం ఏమిటి, ఏ ఆధారం ద్వారా మనకు గుర్తుంది, ఎవరు చెప్తే మనకు గుర్తుంది, ప్రతి దానికి మన దగ్గర సనద్ అనేది, ఈ చైన్ అనేది ఏదైతే ఉందో సనదు మనకి ఎవరు నేర్పించారు, మేము ఎవరి దగ్గర నేర్చుకున్నాము, వాళ్ళు ఎవరి దగ్గర నేర్చుకున్నారు, ఈ విధంగా 1400 సంవత్సరాలు గడిచిపోయాయి కదా, ఈ మధ్యలో ఎవరు ఎవరి దగ్గర నేర్చుకున్నారు అంటానికి 100% ఆధారాలు ఉన్నాయి. పైగా ఈ 100% ఆధారాలు కూడా ఒక్కో పిల్లోడికి ఒక్కో రకంగా ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో చోట నేర్చుకుంటున్నారు. ఒక ఆయన భారతదేశంలో నేర్చుకున్నాడంటే ఈ దేశంలోనే 40 ప్రాంతాలు 40 మంది గురువులు వేరువేరుగా నేర్పిస్తున్నారు. పైగా ఆయన జీవితం ఏమిటి, ఆయన జీవితంలో ఏమేం చేశారు, ఆయన ఏం సాధించారు మొత్తం మనకు గుర్తుంది. ఎందుకు అంటే ఇది అల్లా యొక్క జ్ఞానము, ప్రవక్త గారి యొక్క జ్ఞానము, మనం పరిపూర్ణంగా పటిష్టంగా గుర్తు పెట్టుకున్నాము. అలాగే ఈ రోజులో తిర్మిజీ సనదు, తిర్మిజీకి సంబంధించిన హదీసు యొక్క సనదు దొరకాలి అంటే చాలా కష్టం. ఎంత పెద్ద మత గురు అయినా కూడా, ఎంత పెద్ద మదరసాలో చదువుకున్నా కూడా తిర్మిజీ సనద్ దొరకాలంటే చాలా కష్టము. ఎందుకంటే ముందు అందులో హదీసులు సహీ హదీసులు ఉన్నాయి, జయీఫ్ హదీసులు కూడా ఉన్నాయి. బుఖారీ అంటే 2 సంవత్సరాలు చదివాము, కష్టపడ్డాము, సనద్ ఇస్తారేమో. కానీ తిర్మిజీ అది చదవాలి అంటే సహీ హదీసులతో పాటు జయీఫ్ హదీసులు కూడా ఉన్నాయి. కేవలం సహీ హదీసులైనా చదువుకోగలమా అంటే ఆ అనుమతి లేదు. మొట్టమొదటి నుంచి చిట్ట చివరి దాకా చదివి గురువు గారి ముందు వినిపిస్తే ఇతను నా దగ్గర నేర్చుకున్నాడు అని ఒక సనదిస్తారు. ఎందుకు తిర్మిజీ గ్రంథానికి ఇంత జాగ్రత్తనా? ఏంది సహీ హదీసులు జయీఫ్ హదీసులు కలిసి ఉన్న గ్రంథానికి ఇన్ని జాగ్రత్తలా అంటే అవును, అందులో ఉన్న జయీఫ్ హదీసు కూడా మీకు తెలిస్తేనే, మా ముందు చదివితేనే, ఆ జయీఫ్ హదీసు ఎందుకు జయీఫ్ అనేది మీరు చదివి మాకు చెప్తేనే మీరు నా దగ్గర నేర్చుకున్నారు అని ఒక సనద్ అనేది ఇవ్వటం జరుగుతుంది ఒక తిర్మిజీ గ్రంథానికి. బుఖారీ గ్రంథం అంటే సహీ హదీసులు ఉన్నాయి, ఆ హదీసు యొక్క సనద్ పొందటం సులభము. ముస్లిం హదీసు అంటే దానికి కూడా సనద్లు ఉన్నాయి, సహీ హదీసులు కాబట్టి దాని సనద్ పొందటం కూడా సులభమే. కానీ తిర్మిజీ అలా కాదు, అందులో సహీ జయీఫ్ మొత్తం కలిసి ఉండేటప్పటికీ అది నేర్చుకొని అందులో ఉన్నటువంటి సహీని సహీ ఎందుకన్నారు, బలహీనత ఉంది అంటే బలహీనమని ఎందుకన్నారు, ఆధారం గుర్తు చేపించి మరి వాళ్ళ ముందు చెప్తే అప్పుడు దానికి సనదిస్తారు. ఖురాన్ గ్రంథానికి అంత పటిష్టమైనటువంటి గ్రంథము ఎన్ని జాగ్రత్తలు తీసుకొని మన దాకా చేర్చి ఉంటారు, ఎన్ని జాగ్రత్తలతో మన దాకా వచ్చి ఉంటుంది. ఆయిషా రజిల్లాహు తఆలా గారి కాలంలో ఆమె ఖురాన్ని కొన్ని పేపర్ల మీద రాసుకొని ఉండేది. తల్లి పాలు గనుక ఎవరో పిల్లలకి ఎవరో పాలు తాపిస్తే నిజమైన తల్లి యొక్క స్థానం లభిస్తుంది, వారసత్వం కూడా లభించే అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా ఖురాన్లో వాక్యం ఉండేది. ఆ తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖురాన్లో ఏం చదివేవారు? పెళ్ళైన తర్వాత వ్యభిచారం చేసిన మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా వీళ్ళని రాళ్లతో పెట్టి కొట్టి చంపేసేయండి అని ఖురాన్కు వాక్యం ఉండేది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇది చదవటం ఆపేయండి అని అన్నాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖురాన్ నుండి బయటికి తీపించేశారు.
మరి ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా గారు ఈ వాక్యాలు ఆమె దగ్గర ఉండేవి, పేపర్లలో ఆమె రాసుకుంది కాబట్టి ఆమె దగ్గర ఉండేవి. మరి ఏం జరిగింది? తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మరణించిన తర్వాత ఆ వాక్యాలు తీసేశారు. అందరికీ తెలిసినటువంటి విషయము. ఒక జయీఫ్ హదీసు మనకు కనిపించింది. ఏం కనిపించింది? ఒక మేక వచ్చేసి ఆ వాక్యాలను తినేసింది, ఆ పేపర్లను తినేసింది. ఈ విధంగా ఒక హదీసు కనిపించింది. అది కూడా జయీఫ్ హదీసు. ఆ హదీసే తీసేయొచ్చు కదా అంటే ఆ కుదరదు. హదీస్ హదీసులాగే ఉంటుంది. అందులో ఉన్న బలహీనత బలహీనత అని చదువుకోవాలి, ఆ తర్వాత దాన్ని తిరస్కరించాలి, అంతే తప్పించి నాకు ఇష్టం లేదని తీయటానికి లేదు. మరి ఏదైతే గోల చేయటం మొదలు పెట్టారో ఖురాన్లో 40 పారాలు ఉండాలి, 114 అధ్యాయాలు కాదు, ఇంకా చాలా ఉండాలి, కొన్ని అధ్యాయాలు మేక తినేసింది అని ఒక పుకారు పుట్టించటం ప్రారంభించారు. ఈ పుకారుకి ఏ ఉపయోగం ఉంది అంటే ఏమీ లేదు. చదువు లేని వాళ్ళు ఆ పుకార్ల వెనకాల వెళ్ళిపోతారు. ఒకవేళ దానిని ఎవరన్నా పర్వాలేదు అన్నా కూడా, పర్వాలేదు అని అన్నా కూడా ఆ వాక్యాలు ముందు నుంచే తీసేయటం జరిగింది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వద్దన్నాడు కాబట్టి, ప్రవక్త గారు తీసేయమన్నారు కాబట్టి ఆ వాక్యాలు ముందు నుంచే తీసేయటం జరిగింది. ఇప్పుడు అది మేక తింటే ఏంటి, వంట తింటే ఏంటి, ఆ వాక్యాలు ఎక్కడున్నా కూడా చదవాల్సిన అవసరం లేదు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. కానీ వాటి ఆజ్ఞ అలాగే ఉంది. ఒక సహాబీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరకు వస్తారు. ప్రవక్త గారు పెళ్లి చేసుకోవాలనుకుంటున్న స్త్రీని నేను ఎవరి దగ్గర అయితే పాలు తాగానో ఆమె స్త్రీకి కూడా పాలు తాపించింది అని చెబుతుంది. మరి ఇప్పుడు ఈమె నాకు చెల్లితో సమానం అవుతుందా లేదా వివాహం చేసుకోవచ్చా అని అడుగుతారు. ఈమె మీకు చెల్లితో సమానం అవుతుంది, ఎందుకంటే ఆమె తాపించింది అని చెప్పింది కాబట్టి, దానికి ఆమె సాక్ష్యం కాబట్టి, పైగా ఇది హలాల్ హరాం మధ్యలో ఉన్నది కాబట్టి ఆమెను వదిలేసేయండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. జనాలు ఏం చేసేవాళ్ళు, చిన్న పిల్లల్ని వేరే ప్రాంతాలకి పల్లెటూర్లకు పంపించేవాళ్ళు. అక్కడ ఉన్నటువంటి తల్లులు వీళ్ళకి పాలు పట్టించేవారు. ఈ విధంగా ఆ పరంపర కొనసాగేది. ఇస్లాంలో కూడా ఆ పరంపర కొనసాగింది. కాకపోతే ఇక నుండి వారసత్వం యొక్క పరంపర కూడా అందులో జోడించటం జరిగింది. ఎవరైతే ఇలా పాలు తాగుతారో మగపిల్లాడు ఆ అమ్మాయి ఇద్దరు పెళ్లి చేసుకోవటానికి లేదు. ఈ విధంగా ఖురాన్ యొక్క వాక్యము దాని అనుమతి ఆజ్ఞ అలాగే ఉంది. చదవద్దని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు కాబట్టి మనం చదవటం లేదు. ఖురాన్ నుండి ఆ రోజే తీసేయటం జరిగింది. ఈ విధంగా ఖురాన్లో ఏ వాక్యం ఉండాలి, ఏ వాక్యం ఉండకూడదు అల్లాహ్ అనుమతితో ప్రవక్త గారి ఆజ్ఞతో మనం ఈరోజు అలాగే చదువుతున్నాము.